నేషనల్ పొలిటికల్ ఫోకస్ మొత్తం వయనాడ్పై కేంద్రీకృతమైంది. అక్కడ మరోసారి గెలిచేందుకు రాహుల్ గాంధీ ప్రయత్నిస్తుంటే ఇటు సిపిఐ అటు బీజేపీలు బలమైన అభ్యర్థులను పోటీకి దింపాయి. బీజేపీ రకరకాల వ్యూహంతో రాహుల్ను ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. మరి ఈసారి కూడా రాహుల్కు వయనాడ్ సై అంటుందా, లేదంటే కొంచెం ఇష్టం కొంచెం కష్టంగా పరిస్థితులు మారుతున్నాయా? కాంగ్రెస్ వామపక్షాల బీజేపీల వయనాడ్ వ్యూహాలేంటి? Let's watch.
కొండలు, లోయలు, కాఫీ తోటలతో ఆహ్లాదకరంగా ఉండే పర్యాటక స్వర్గధామం. కానీ ఎన్నికల సమయంలో మాత్రం హాట్ హాట్ రాజకీయాలకు వేదికవుతోంది కూల్ కూల్ వయనాడ్. ఎందుకంటే ఇక్కడ పోటీ చేస్తోంది రాహుల్ గాంధీ. జాతీయ కాంగ్రెస్లో అత్యంత కీలక నాయకుడు, గాంధీల కుటుంబానికి వారసుడు. 2019లో వయనాడ్ నుంచి గ్రాండ్ విక్టరీ సాధించారు. సుమారు 4 లక్షల మెజారిటీతో విజయ ఢంకా మోగించారు. యూపీలోని సొంత నియోజకవర్గమైన అమేథీలో జనం రాహుల్ గాంధీని ఓడించినా వయనాడ్ ప్రజలు మాత్రం ఆదరించారు. వయనాడ్లో రాహుల్ పోటీ మొత్తం కేరళలో కాంగ్రెస్ నేతృత్వంలోని యూడీఎఫ్కు బూస్టింగ్ ఇచ్చింది. మొత్తం 20 ఎంపీ సీట్లలో ఏకంగా 19 సీట్లు యూడీఎఫ్కే దక్కాయి. మరోసారి వయనాడ్ నుంచి పోటీ చేస్తున్నారు రాహుల్ గాంధీ. వయనాడ్లో నామినేషన్ కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నిర్వహించారు. అయితే 2019లో చాలా సులువుగా రాహుల్ విజయం సాధించినా 2024లో మాత్రం అంత ఈజీ కాదన్న చర్చ వినిపిస్తోంది. ఈ లోక్సభ ఎన్నికల్లో వయనాడ్ నుంచి రాహుల్ గాంధీ గెలుపు నల్లేరుపై నడక కాదా? సిపిఐ, బీజేపీ అభ్యర్థుల నుంచి గట్టి పోటీ తప్పదా? వయనాడ్ను బీజేపీ అష్ట దిగ్బంధనం చేస్తోందా? ఈ ప్రశ్నలు వయనాడ్లో ప్రతిధ్వనిస్తున్నాయి. ఎందుకంటే రాహుల్ గాంధీని ఇద్దరు కాకలు తీరిన రాజకీయ నాయకులు ఎదుర్కోబోతున్నారు. అందులో ఒకరు సిపిఐ నుంచి అన్ని రాజా కాగా, బీజేపీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కె సురేంద్రన్. మొన్నటి వరకు రాహుల్ గాంధీది ఏకపక్ష విజయమేనని చెప్పిన పొలిటికల్ పండితులు ఇప్పుడు మాత్రం ట్రయాంగిల్ ఫైట్లో రాహుల్ చెమటోడ్చక తప్పదని చెబుతున్నారు. అన్ని రాజా మహిళల హక్కుల కోసం నిరంతరం పోరాడే నాయకురాలిగా ఈమెకు పేరుంది. సిపిఐలో అత్యంత కీలక నాయకుడు డి రాజా భార్య. సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ నుంచి వయనాడ్లో రాహుల్ గాంధీపై పోటీకి దిగుతున్నారు అన్ని రాజా. జాతీయ స్థాయిలో ఇండియా కూటమిలో మిత్రులైన కాంగ్రెస్, వామపక్షాలు కేరళలో మాత్రం నువ్వా నేనా అన్నట్టు ప్రత్యర్థులుగా తలపడుతున్నాయి. కూటమిలో కీలక నాయకుడైన రాహుల్ గాంధీపై పాపులర్ లీడర్ అన్ని రాజాను పోటీకి దింపింది ఎల్డీఎఫ్. రాహుల్ కు ప్రధాన పోటీదారు అన్ని రాజానే అంటూ వాడి వేడిగా చర్చ జరుగుతోంది. National federation of Indian women కు జనరల్ సెక్రటరీ అన్ని రాజా, సిపిఐ కార్యనిర్వాహక సభ్యురాలు కూడా. మహిళా హక్కుల కోసం గళమెత్తడమే కాదు, సిపిఎం నేతృత్వంలోని ఎల్డీఎఫ్ సర్కారుపైన విమర్శలు చేయడానికి మొహమాట పడరు. మంత్రులు తప్పు చేసినా మాటలతో చీల్చి చెండాడే నేతగా పేరుంది అన్ని రాజాకు.
ఇండియా కూటమిలో కీలక నాయకుడిగా ఉన్నప్పటికీ వయనాడ్లో తన ప్రత్యర్థిగా ఉన్న రాహుల్ గాంధీపైన ధీటుగా విమర్శలు చేస్తారు. ఈ 5 ఏళ్లలో వయనాడ్కు రాహుల్ ఏం చేశాడని పదే పదే ప్రశ్నిస్తున్నారు అన్నీ రాజా. పార్లమెంట్లో కనీసం వయనాడ్ను గురించి ప్రస్తావించలేదంటారు. తాము గెలిస్తే వయనాడ్ను పట్టి పీడిస్తున్న సమస్యలపై లోక్సభలో బలమైన గొంతుక వినిపిస్తానని హామీనిస్తున్నారామె. కె సురేంద్రన్ కేరళ బీజేపీ అధ్యక్షుడు. వయనాడ్లో రాహుల్ గాంధీపై పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి కూడా. అమేథీలో స్మృతి ఇరానీని బరిలోకి దింపి రాహుల్ను ఓడించిన బీజేపీ ఇక్కడ సురేంద్రన్ రూపంలో రాహుల్ను ఉక్కిరి బిక్కిరి చేసేందుకు ప్రయత్నిస్తోంది. వయనాడ్లో రాహుల్ను నిలువరించేందుకు రకరకాల వ్యూహాలను పట్టాలెక్కిస్తోంది. ఏకంగా ప్రధాని నరేంద్ర మోడీ కేరళ పర్యటనలో రాహుల్ను టార్గెట్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ యువరాజు ఇక్కడికొచ్చి మిమ్మల్ని ఓట్లడుగుతాడు, కానీ కేరళ ప్రజలకు ఉన్న ఒక్క సమస్యపైన కూడా మాట్లాడడని రాహుల్ గాంధీని ఉద్దేశించి ప్రధాని విమర్శనాస్త్రాలు సంధించారు. పేరుకు కె సురేంద్రన్ రాహుల్ గాంధీపై పోటీ చేస్తున్న మోడీ కేంద్రంగానే ప్రచారాన్ని నిర్వహిస్తోంది బీజేపీ. రాహుల్ వర్సెస్ మోడీ అన్నట్టుగా రకరకాల పోలికలతో సోషల్ మీడియాలో హోరెత్తిస్తోంది. వయనాడ్ పోస్టర్లలో సురేంద్రన్ కంటే కూడా మోడీ ఇమేజే ఎక్కువగా కనిపించేలా జాగ్రత్త పడుతోంది. సురేంద్రన్ కూడా తాను రాహుల్ కు ధీటైన అభ్యర్థినని చెప్పుకోవడం కంటే మోడీ పేరునే ఎక్కువగా తలుస్తున్నారు. వయనాడ్లో బీజేపీకి గెలుపు లక్ష్యమే కాదు, మైనారిటీ డామినేటెడ్ వయనాడ్లో విజయం అంత ఈజీ కాదని కూడా కాషాయ పార్టీకి తెలుసు. గత ఎన్నికల్లో వయనాడ్లో బీజేపీ ఓటు షేరు కేవలం 7.25%, 2014లో 8.83%. అయినా వయనాడ్లో రాహుల్ను టార్గెట్ చేయడానికి కాషాయ పార్టీకి జాతీయ వ్యూహముందన్న చర్చ జరుగుతోంది. వయనాడ్ ప్రచారంలో 4 స్ట్రాటజీలను అప్లై చేస్తోంది కాషాయ పార్టీ. అందులో మొదటిది వయనాడ్ ఎంపీగా రాహుల్ గాంధీ విఫలమయ్యాడన్న ప్రచారం. రెండవది ఎస్డీపీఐ కాంగ్రెస్ లాలూచీ రాజకీయాలంటూ విమర్శ. ఎస్డీపీఐ, పీఎఫ్ఐ వంటి ఛాందసవాద గ్రూపులతో కాంగ్రెస్ స్నేహం చేస్తోందన్న ఆరోపణలతో క్రిస్టియన్లు, హిందువుల ఓటర్లను ఆకర్షించే ప్రయత్నం చేస్తోంది బీజేపీ. ఇక మూడో ఆరోపణ వరుసగా చర్చి నాయకులను రాహుల్ గాంధీ ఎందుకు కలుస్తున్నారంటూ కార్నర్ చేయటం. రాహుల్ పై కమలం పార్టీ నాలుగో అస్త్రం అభివృద్ధి పార్టీగా బీజేపీని ప్రొజెక్ట్ చేయటం. రైలు, రోడ్, ఎయిర్ కనెక్టివిటీలో వయనాడ్ అభివృద్ధి కావాలంటే బీజేపీ వంటి పార్టీకే పట్టం కట్టాలని క్యాంపెయిన్ చేస్తోంది. ఇందుకు స్మృతి ఇరానీ వంటి లీడర్తోనూ ప్రచారం చేయిస్తోంది. అమేథీలో రాహుల్ గాంధీ ఓడిపోయాక అన్ని రంగాల్లో ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందుతోందని స్మృతి ఇరానీతో విమర్శలు చేయిస్తోంది బీజేపీ. 2019లో వయనాడ్లో రాహుల్ గాంధీ విజయానికి ఆయనకున్న నేషనల్ ఇమేజ్ బాగా ఉపకరించింది. కానీ ఈసారి మాత్రం వయనాడ్లో ఆయన పనితీరును చూసే జనం ఓటేస్తారని కొందరంటున్నారు. సిపిఐ అభ్యర్థి అన్నీ రాజా, బీజేపీ అభ్యర్థి కె సురేంద్రన్లు పదే పదే రాహుల్ గాంధీని కార్నర్ చేసేందుకు పార్లమెంటు సమావేశాలను ప్రస్తావిస్తున్నారు.
వయనాడ్ సమస్యలను పార్లమెంట్లో ప్రస్తావించడంలో రాహుల్ గాంధీ ఫెయిల్ అయ్యారని ప్రధానంగా వాదిస్తున్నారు. అయితే ఈ ఆర్గ్యుమెంట్ ను కాంగ్రెస్ నేతలు గణాంకాలతో సహా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ 17వ లోక్సభలో మొత్తం 99 ప్రశ్నలు వేశారు రాహుల్ గాంధీ. ఇందులో 27 ప్రశ్నలు వయనాడ్ గురించే ఉన్నాయని చెబుతున్నారు. అలాగే 8 డిబేట్లకు రాహుల్ చొరవ తీసుకుంటే అందులో 2 వయనాడు నియోజకవర్గానికి సంబంధించినవేనని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. అంతేకాదు, తన ఎంపీ నిధుల ద్వారా అనేక ప్రాజెక్టులకు రాహుల్ చొరవ చూపారని రివర్స్ అటాక్ చేస్తున్నారు. అయినా లోక్సభలో రాహుల్ గాంధీ హాజరు శాతం 51. ఇది జాతీయ సగటు 79 కంటే తక్కువని బీజేపీ నేతలు ఎదురుదాడి చేస్తున్నారు. వయనాడుకు రాహుల్ కొత్తగా ఏం సాధించి పెట్టారని క్వశ్చన్ చేస్తున్నారు. అటు సిపిఐ అభ్యర్థి అన్నీరాజా, బీజేపీ అభ్యర్థి కె సురేంద్రన్ల కామన్ క్వశ్చన్ అదే. వయనాడ్లో మొత్తం ఓటర్లు దాదాపు 14 లక్షలు. మొత్తం 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. మత జనాభా పరంగా చూస్తే వయనాడ్లో హిందువుల జనాభా 49%, ముస్లిం పాపులేషన్ 28%, క్రిస్టియన్లు 21%. మొదటి నుంచి కాంగ్రెస్ కు కంచుకోట వయనాడ్. 2009, 2014లో కాంగ్రెస్ అభ్యర్థిగా షానవాజ్ వరుస విజయాలు సాధించాడు. అలాగే 2019 ఎన్నికల్లో రికార్డు స్థాయిలో 4,31,770 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు రాహుల్ గాంధీ. భారత్ జోడో యాత్రలో భాగంగా వయనాడ్ మీదుగా వెళ్లిన రాహుల్ గాంధీకి జనం నీరాజనం పలికారు. అలాగే ఏప్రిల్ 3న నామినేషన్ ఫైల్ చేసి వయనాడ్లో పెద్ద ఎత్తున రోడ్ షో నిర్వహించారు రాహుల్. వయనాడ్ ప్రజలు తనను గుండెల్లో పెట్టుకున్నారని అనేకసార్లు వ్యాఖ్యానించారు రాహుల్. రెండో విడతలో భాగంగా ఏప్రిల్ 26న వయనాడ్లో పోలింగ్ జరుగుతుంది. రాహుల్ గాంధీ పోటీ చేస్తూ ఉండడంతో జాతీయ స్థాయిలో వయనాడ్పై ఫోకస్ పెరిగింది. సామాజిక సమీకరణాలు, కాంగ్రెస్ కున్న ఓటు బ్యాంకుతో రాహుల్ గాంధీ విజయం సునాయాసమేనని ఆ పార్టీ నేతలు లెక్కలేస్తున్నారు. కానీ రాహుల్ గెలుపు అంత ఈజీ కాదని, ఒకవేళ గెలిచినా మునుపటి మెజారిటీ కాపాడుకోవడం సులభం కాదని అంచనా వేస్తున్నారు. అందుకు సిపిఐ, బీజేపీ దళాలు మోహరిస్తున్న తీరు, పట్టాలెక్కిస్తున్న వ్యూహాలే నిదర్శనమంటున్నారు. అటు సిపిఐ నుంచి అన్ని రాజా రాహుల్ గాంధీకి గట్టి పోటీ ఇవ్వడం ఖాయమన్న మాటలు వినిపిస్తున్నాయి. అమేధీ తరహాలోనే వయనాడ్లోనూ రాహుల్ను అష్ట దిగ్బంధనం చేసేందుకు బీజేపీ రకరకాల ఎత్తుగడలు వేస్తోంది. వయనాడ్లో రాహుల్ నేషనల్ పాపులారిటీని డ్యామేజ్ చేసేందుకు మోడీ సాధించిన విజయాలను ప్రసారాస్త్రాలుగా సంధిస్తోంది. కె సురేంద్రన్ మరో స్మృతి ఇరానీలా విజయకేతనం ఎగరవేస్తాడని చెప్పుకుంటోంది. జాతీయ స్థాయిలో పొత్తులో ఉన్న కాంగ్రెస్, వామపక్షాలు ఇక్కడ ప్రత్యర్థులుగా పోటీ చేయడాన్ని జనంలోకి తీసుకెళ్తోంది. సిపిఐ అభ్యర్థి అన్ని రాజా రాహుల్కు పడే ఓట్లను చీలుస్తారని, అది అంతిమంగా బీజేపీ అభ్యర్థికి ఉపయోగమని రకరకాల ఈక్వేషన్లను ముందు పెడుతోంది. మొత్తానికి ఇటు కాంగ్రెస్, అటు బీజేపీ, మధ్యలో సిపిఐలు రకరకాల వ్యూహాలతో ఆహ్లాదకర వయనాడ్ను వేడెక్కిస్తున్నాయి. ఈసారి మాత్రం పోటీ రసవత్తరంగా ఉండడం ఖాయమని రాజకీయ పండితులు అంచనా వేస్తున్నారు.